Hello friends, welcome back to POPULA PETTE channel. ఇవాల్టి special recipe healthy and tasty Menthikura pappu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ మెంతికూర పప్పును తయారు చేసుకోవటానికి ముందుగా మెంతికూరను శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ మెంతికూర కట్టను తీసుకున్నాను. మెంతికూర పప్పు ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పును వేసుకొని నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. కందిపప్పును ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను కాబట్టి 3 కప్స్ వాటర్ని వేస్తున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. పసుపు ఇంకా కారం వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేశాను. అలాగే 3-4 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసుకోవాలి. మెంతికూర లేతగా ఉంటే కాడలతో సహా వేసుకోవచ్చు. ఒకవేళ ముదిరిపోతే ఆకులను మాత్రమే వేసుకోండి, కాడలను వేసుకుంటే చేదుగా అనిపిస్తుంది. ఇలా మెంతి ఆకులను వేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, టొమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. ఇక్కడ ఒక టొమాటోని కట్ చేసి వేశాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయిన తర్వాత పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పును మెత్తగా మెదుపుకోవాలి. ఈ పప్పులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పును వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని మెత్తగా మెదుపుకోవాలి. మెంతి ఆకులలో ఐరన్, కాల్షియం, జింక్, మినరల్స్ ఇంకా ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. మెంతి ఆకులు షుగర్ ఇంకా గుండె సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. మెంతి ఆకులను మన రోజువారీ ఆహారంలో తీసుకోవటం వలన చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. పప్పును ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుకి పోపును పెట్టుకుందాం. స్టవ్ పైన పోపు గరిటె పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు ఇంకా జీలకర్రని వేసుకొని పోపు దినుసులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు ఇంకా ఇంగువని కూడా వేసుకొని స్టవ్ను సిమ్లో ఉంచుకొని వెల్లుల్లి రెబ్బలు గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు వేయించాలి.
పోపును నిదానంగా ఇలా స్టవ్ను సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా మెదిపి ఉంచుకున్న పప్పులోకి వేసుకొని వెంటనే మూత పెట్టి 10 మినిట్స్ అలా వదిలేయాలి. పోపును వేసుకున్న వెంటనే ఇలా మూత పెట్టి కాసేపు వదిలేయటం వలన పోపు ఫ్లేవర్ మొత్తం పప్పుకు బాగా పడుతుంది. ఇప్పుడు చివరగా హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా చివర్లో నెయ్యిని వేసి కలుపుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Menthikurapappu రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ Menthikurapappu వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీ, పుల్కా, జొన్న రొట్టెల్లోకి కూడా ఈ Menthikurapappu చాలా రుచిగా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.